ఆఫ్ యూనిట్స్ అన్నీ కూడా కలుపుకుంటే సుమారుగా 5600 యూనిట్లు నెలకొల్పి, సో వాళ్ళందరికీ కూడా మెరుగైన ఉపాధి పొందే విధంగా కూడా, సో వాళ్ళందరూ కూడా లక్షాధికారులు అయ్యే విధంగా కూడా మెరుగైన యూనిట్లన్నీ కూడా నెలకొల్పడం జరుగుతూ ఉంది. సో దాంట్లో భాగంగా ఈరోజు నార్సింగి మండలం మనం చూసినట్టయితే మదర్ పౌల్ట్రీ యూనిట్, సో ఈ పౌల్ట్రీ యూనిట్ ఏదైతే ఉందో ఇక్కడ, సో మహిళా సంఘాల ద్వారా ఎస్పెషల్లీ మహిళకు మనం ఇక్కడ ఆ రుణం అందించి పెట్టించడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే ఈ మదర్ పౌల్ట్రీ యూనిట్లో సో సుమారుగా 2300 వరకు కూడా ఈ నాటుకోళ్ళు ఏవైతే ఉంటాయో, ఈ కంట్రీ చికెన్ అనేది నాటుకోళ్ళు ఏవైతే ఉంటాయో, సో వాటిని ఒక 2300 వరకు కూడా వాళ్ళు ఇక్కడ చిక్స్ లాగా పెంచడం జరుగుతూ ఉంది. సో ఒక 45 డేస్ అట్లా అయినాక, ఒక హాఫ్ కేజీ వరకు ఇవి అయినాక సుమారుగా వీళ్ళ నుంచి సప్లై చేయడానికి, సో ఒక 20 కోళ్ళు ఒక మహిళకు, 50 కోళ్ళు ఒక మహిళకు, 100 కోళ్ళు ఒక మహిళకు, అట్లా చొప్పున ఆ మహిళ కెపాసిటీని వాళ్ళు పెంచే కెపాసిటీని బట్టి కూడా ఇక్కడ నుంచి నార్సింగి మండల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ రీజన్స్లో, డిఫరెంట్ గ్రామ పంచాయతీలో ఐడెంటిఫై చేసిన మహిళా సంఘాల మెంబర్లకు కూడా ఇవి ఇవ్వడం జరుగుతుంది.